ఈరోజు ఏలూరులో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు మాట్లాడిన మాటలు చూశాక అదేదో సినిమాలో ఉంటదే, సరిపోయారు ఇద్దరును అని అటు పవన్ కళ్యాణ్ ఇటు పురంధరేశ్వరి గారు వీళ్ళిద్దరినీ ఉద్దేశించి ఆ డైలాగ్ ఏపీ రాజకీయాల్లో పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, సరిపోయారు ఇద్దరును అని. పురంధరేశ్వరి గారు అంటారు, జనసేన మాత్రం ఇంకా తెగదెంపులు చేసుకున్నట్లు చెప్పలేదు, జనసేనతో మేము పొత్తులోనే ఉన్నాం, లేదని చెప్పి చెబుతున్నది ఎవరు, మా ఇద్దరి మధ్య బంధాన్ని చెడగొట్టేకి అటువంటి కామెంట్ చేస్తూ ఉంటారు. ఏమి జనసేనతో, వీళ్ళు జనసేనతో పొత్తులోనే ఉన్నారట, కానీ టీడీపీతో పొత్తులో లేరు. ఆ జనసేన ఏమో టీడీపీతో పొత్తులో ఉంది, అటు తెలంగాణలో బీజేపీతో పొత్తులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మరి జనసేన టీడీపీ పొత్తులోకి వెళ్తే బీజేపీ జనసేనను పట్టుకొని ఏలాడుతూ ఉంటుందట. మరి టీడీపీని కానీ పట్టుకొని వేలాడతారా అంటే లేదు, అక్కడ ఏలాడం. చంద్రబాబును పట్టుకొని పవన్ కళ్యాణ్ వేలాడుతుంటాడట, పవన్ కళ్యాణ్ పట్టుకొని బీజేపీ వేలాడుతుందట. మరి ఉల్టా పవన్, మీరు జస్ట్ ఇమాజిన్, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని వేలాడుతూ ఉంటారు. కింద పవన్ కళ్యాణ్ కాలు పట్టుకొని పురంధరేశ్వరి గారి నేతృత్వంలో బీజేపీ వేలాడుతూ ఉంది, బీజేపీ వేలాడుతూ ఉంది. ఏది ఏందో ఈ చిత్ర విచిత్రమైన రాజకీయాలు ఏందో, వీళ్ళేందో. అరే కాసింత క్లారిటీ అయినా మరో 200 రోజులు కానీ లేవు ఎన్నికలకు. ఆ జనసేన టీడీపీ కూటమిలోకి బీజేపీ వెళ్తుందా లేదా వాళ్ళు చెప్పలేకున్నారు. పోనీ జనసేన బీజేపీ రాకపోయినా తెగదెంపులు చేసుకొని టీడీపీతోనే వెళ్తుందా ఈ జనసేన అయినా చెప్పలేడు. ఇంకా టీడీపీ దాంతో ఒక విచిత్రమైన పరిస్థితి. ఎలాంటి పరిస్థితి వచ్చింది వీళ్ళకి, నిజంగా ఎలాంటి పరిస్థితి వచ్చింది చూడండి. ఒకరిని విడిచి ఇంకొకరు పోటీ చేసే ధైర్యం లేదు, అలాగని ఒకరిని ఒకరు తెగదెంపులు చేసుకునే ఈ ధైర్యము లేదు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు విడిచి పోటీ చేసే ధైర్యం లేదు, బీజేపీని వదిలించుకొని ఆ ధైర్యము లేదు. బీజేపీది అదే పరిస్థితి, ఒంటరిగా పోటీ చేస్తే నోటాతో పోటీ పడే పరిస్థితి. కనీసం జనసేన అన్న కలిసి వస్తే అక్కడ ఇక్కడ 4 ఓట్లన్నా గుర్తింపు స్థాయిలన్నా పడతాయేమో అని చెప్పి వాళ్ళది ఆశ. కానీ ఆయనేమో టీడీపీతో వెళ్తాడు, ఢిల్లీ బీజేపీ పెద్దలేమో టీడీపీతో వెళ్ళలేమంటారు. కకావికలైపోయినారు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు వీళ్ళందరి పరిస్థితి చూడండి, దారుణం నిజంగా.